సినిమా ఇండస్ట్రీ మొత్తం రేవంత్ రెడ్డిని కలిస్తే రే మన చిరంజీవి గారు గాని అసలు కలవలేదు. చిరంజీవి గారు ఖచ్చితంగా వస్తారు, కలుస్తారనుకున్నారు. అలానే పుష్ప టూ సంబంధించి ఏదైతే వివాదం కేసు నడుస్తుందో దాని గురించి అల్లు అర్జున్ గురించి మాట్లాడతారనుకున్నారు. కానీ అసలు చిరంజీవి గారు అటెండే కాలేదు అసలకి. ఆహ్, దానికైతే చాలా రకరకాలుగా వస్తున్నాయి. ఇంగా చాలామంది టీవీ ఛానెల్‌లు రకరకాలుగా మాట్లాడుతున్నారు. కారణాలు ఏదైనప్పటికీ ఆయన షూటింగ్‌లో ఉండి బిజీగా ఉండి రాలేదా? ఎందుకంటే హైదరాబాద్‌లోనే షూటింగ్ జరుగుతుంది. ఆయన అనుకుంటే రావచ్చు. నాకు తెలిసి ఆయన కావాలనే రాలేదనుకుంటాను. అక్కడికి పోతే ఏం జరగదని ఉద్దేశంతోటా లేకుంటే ఆహ్, రేవంత్ రెడ్డి మొండిగా ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన మన మాట వినడు. మనం అనవసరంగా అక్కడికెళ్ళి పరువు పోగొట్టుకోవడం ఎందుకనే. ఎందుకంటే ఇలా భంగపాటు ఒకసారి జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారితోటి కలిసి ఆయన బతిమలాడి ఆహ్, చాలా రిక్వెస్ట్‌గా బతిలాడి కూడా చూసాం. ఆ వీడియో కూడా చాలా వైరల్ అవుతా ఉంది. అప్పుడు అంత రిక్వెస్ట్‌గా బతిలాడి చేసినప్పటికీ ఆహ్, జగన్మోహన్ రెడ్డి తన పందాలోనే తనైతే పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అలానే ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికెళ్ళి మళ్ళీ బతిమలాడి, మళ్ళీ మాట్లాడుకొని, మళ్ళీ అవమానపడటం ఎందుకని చిరంజీవి గారు ఆగిపోయారనేదైతే నాకనిపిస్తుంది. నేను భావిస్తున్నా. ఆయన షూటింగ్‌లోనే బిజీగా ఉన్నాడని కాదు, లేకుంటే వేరే కారణాలు ఏం లేవు. నాకు తెలిసి ఇదే కారణం అయి ఉంటది. ఆహ్, ఒకవేళ వచ్చి బతిమలాడినప్పటికీ రేవంత్ రెడ్డి ఆహ్, మాట వినే రకం కాదనైతే ఆయనైతే భావించినట్టున్నాడు. అందుకే ఆయనైతే రాలేదనిపిస్తుంది నాకైతే క్లియర్‌గా. వచ్చిన వాళ్ళలో కూడా పెద్ద హీరో అన్నారు చిన్న చిన్న హీరోలు వచ్చారు తప్ప ఆహ్, నాగార్జున అలానే వెంకటేష్ తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు రాలేదు. ఇప్పుడు బాలకృష్ణ గాని, లేకుంటే ఆ బాలకృష్ణ 'డాకు మహారాజ్' వస్తుంది. ఆయన రాలేదు. అలానే మీరు చూస్తే రామ్ చరణ్ రాలేదు. ఆయన 'గేమ్ చేంజర్' వస్తుంది. అలానే మహేష్ బాబు గాని, అలానే ప్రభాస్ వస్తారని చెప్పారు. ప్రభాస్ గాని, ఎన్టీఆర్ గాని ఎవరు రాలేదు. ఎవరు రాలేదు. పెద్ద పెద్ద హీరోలు ఎవరైతే పె స్ట్రాంగ్‌గా ఉన్నారో ఒకళ్ళిద్దరు కూడా ఎవరు రాలేదు. హ్మ్. అప్పుడు మీరు చూసుకుంటే ఆహ్, జగన్మోహన్ రెడ్డి దగ్గరికెళ్ళినప్పుడైతే చ హ్మ్, మహేష్ బాబు రావడం, ప్రభాస్ చాలామంది పెద్ద పెద్దోళ్ళు వెళ్ళడం చూసాం అక్కడికైతే. నిన్నైతే చూస్తే జస్ట్ నామకే వాస్తు వెళ్ళినట్టున్నారు తప్ప పెద్ద పెద్దోళ్ళైతే ఎవరు రాలేదు. చూడాలి మరి చిరంజీవి కూడా వెళ్ళలేదు కాబట్టి ఇది కొంచెం కాంట్రవర్సీగా మారింది. ఎందుకు రాలేదనేది చాలా చర్చలు జరుగుతా ఉన్నాయి. నాకు తెలిసింది ఇదే నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆయన అక్కడికెళ్ళినా ఏం జరగదనే ఉద్దేశంతోటే ఆయన అయితే వెళ్ళడం అనిపించింది. అలానే కూడా వీళ్ళు మీటింగ్ అయిపోయిన తర్వాత మనకు తెలిసింది అదే కదా! ఆహ్, పెద్దగా ఇంకా ఫ్యూచర్‌లో అసలు బెనిఫిట్స్ ఏమి ఇవ్వననేది గట్టిగా కూర్చున్నాడు. అసలుకి ఛాన్సే లేదంటున్నాడు. కాకపోతే ఆహ్, సినిమా ఇండస్ట్రీ ఇంకా డెవలప్ చేయండి. ఇంటర్నేషనల్ వైపు తీసుకెళ్ళమని తప్ప చెప్పి ఆ ఒక్క విషయం చెప్పాడు తప్ప మిగతా ఏ విషయాలు కూడా హ్మ్, వీళ్ళు అనుకున్న అనుకుంది ఏదైతే ఉందో బెనిఫిట్ షోలు గాని, టికెట్ల హైక్ పెద్ద సినిమాలకి ఇవ్వాలని గాని, దాని గురించి అయితే పెద్దగా హ్మ్, వీళ్ళకి హ్మ్, పాజిటివ్‌గా ఏది సంకేతం వచ్చినట్టయితే నాకైతే కనిపించట్లేదు. చూద్దాం మరి ప్రస్తుతానికైతే గేమ్ చేంజర్ రిలీజ్ అయినాక మనకి ఏ విషయం తెలుస్తుంది. ఆహ్, టికెట్ల హైక్ ఇస్తారా లేదనేది. ఆహ్, ప్రస్తుతానికైతే చిరంజీవి రాకపోవడం అనేది చాలా సంచలనంగా మారింది. ఆహ్, మరి రేవంత్ రెడ్డి గారే ఫోన్ చేసి రావద్దని చెప్పారని ఒక మాట వస్తుంది. కొంతమంది ఏమో ఆయన షూటింగ్‌లో బిజీగా ఉన్నారని రాలేదని చెప్తున్నారు. కానీ ఇదంతా అబద్ధం నాకు తెలిసి. ఆహ్, నేను నేను చెప్పిందే కరెక్ట్. నే అంటే నేను చెప్పింది కరెక్ట్ అనట్లేదు. నా ఒపీనియన్ అది. నేను అలా ఊహి నేను అనుకుంటున్నాను. అలా జరిగిద్దని ఆయన ముందే సైడ్ అయిపోయినట్టయితే నాకైతే చిరంజీవి గారు తెలుస్తుంది. మరి మీరేమన్నారో కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. Thank you.